కొత్త రుబ్బురోలు ఎలా పదును చేసుకోవాలో ఇవాళ చూపిస్తాను రండి. అదేనండి సీజనింగ్ అంటారు కదా. ముందైతే కొబ్బరి పీచుతో రోలు శుభ్రంగా తోమేసి తర్వాత నానబెట్టిన బియ్యం వేసి రుబ్బుకోవాలి. దానివల్ల మట్టి అంతా బియ్యానికి అంటుకుపోతుంది. చూసారు కదా పిండి ఎలా రంగు మారుతుందో. మీకు అంత క్లారిటీగా కనిపించకపోవచ్చు, ఎందుకంటే మా వాళ్ళ దగ్గర నుంచి తీయలేదు వీడియో, దూరంగా తీసారనమాట. అందుకే మీకు అంత కలర్ డిఫరెన్స్ తెలియకపోవచ్చు. కానీ పిండి అయితే చాలా నల్లగా ఉంది, మట్టి మట్టిలాగా. ఇదే కాకుండా దీనికి ఇంకొక ప్రాసెస్ ఉంటుందంట. నేను రుబ్బేటప్పుడు మా ఇంటి పక్క వదిన వచ్చి చెప్పింది, మనం కూరగాయలు కోసేసిన తర్వాత తుక్కు ఉంటుంది కదా, ఆ తుక్కు వేసి రుబ్బినా కానీ మట్టి అంతా దానికి అంటుకుపోతుందంట. అలాగే గోరింటాకు రుబ్బుకున్నా కానీ పర్వాలేదంట. నేను ఎలాగో బియ్యం రుబ్బేస్తున్నాను కదా అని చెప్పి ఇంక నేను ఏమీ ట్రై చేయలేదు. సెకండ్ టైం డైరెక్ట్గా పప్పు వేసేసాను. అప్పుడు పిండి కొద్దిగా నలుపు వచ్చింది. సెకండ్ టైం కూరగాయల తుక్కు కానీ గోరింటాకు కానీ వేసి రుబ్బవలసిందే అనిపించింది నాకైతే. మొత్తానికి మన సీజనింగ్ అయితే ఇలా పూర్తయింది. ఒకవేళ మీకు ఏమైనా రోల్ సీజనింగ్లో టిప్స్ ఏమైనా తెలిస్తే కనుక షేర్ చేయండి. అలాగే మాది పాత రోలే, కొత్త రోల్ అయితే కాదు, కానీ ఎప్పటి నుంచో పక్కన పడేసాం కదా, కొత్త రోల్తో సమానమే అనమాట ఇది. మొత్తం మట్టి మశానాలతో నిండిపోయింది. పిండి చూస్తేనే అర్థమవుతుంది కదా. అదే కొత్త రోల్ అయితే ఇంకాస్త మసిబొగ్గులా ఉంటుంది పిండి, అంతే పెద్ద డిఫరెన్స్ ఏమీ ఉండదు. వీడియో యూస్ఫుల్ అనిపించిందా అయితే లైక్ చేసి ఫాలో అవడం మర్చిపోకండి. సరే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామే. బాయ్.